ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ప్రతి క్షణము కంటి పాపలా నన్ను కాచినావు, ప్రభు కంటి పాపలా నన్ను. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. అందరు కలిసి మనసారా స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. మనసారా మరొక్కసారి, ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఆమేన్, ఆమేన్.
స్తోత్రమయా.
నిరాశలో ఉన్నప్పుడు ఆశగా చిగురించావు, శోధనలో ఉన్నప్పుడు వేదన తొలగించావు. నిరాశలో ఉన్నప్పుడు ఆశగా చిగురించావు, శోధనలో ఉన్నప్పుడు వేదన తొలగించావు.
నీకు సరిపోల్చగా వేరెవరు లేరయ్యా, నిన్నుగాక దేనిని నే కోరలేనయ్యా. నీకు సరిపోల్చగా వేరెవరు లేరయ్యా, నిన్నుగాక దేనిని నే కోరలేనయ్యా. బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయ్యా, నా బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయ్యా. స్తోత్రం యేసయ్యా. అందరూ కలిసి స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం
యేసయ్యా, యేసయ్యా,
స్తోత్రం నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా.
పాడదాం, అందరూ పాడదాం.
ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా.
స్తోత్రమయ్యా. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడే సమయం ఇది. పరిశుద్ధాత్మ దేవుడే మన మధ్యన సంచరిస్తూ ఉండగా ఆత్మలో ఆనందిస్తూ, పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ, ఆత్మలో కదలాడుతూ ఒక బలమైన అగ్ని అభిషేకమే మన మధ్యన సంచారం చేయుచుండగా ఆత్మలో ఆనందిస్తూ ఒక బలమైన అభిషేకము, అగ్ని అభిషేకము.
కలవరమందు ఉన్నప్పుడు కలతను తొలగించావు, ఒంటరినై ఉన్నప్పుడు నా సమూహమైనావు. కలవరమందు ఉన్నప్పుడు కలతను తొలగించావు, ఒంటరినై ఉన్నప్పుడు నా సమూహమైనావు. నీ వంటి దేవుడు ఇంకెవరు లేరయ్యా, నీ ప్రేమకై నేను ఏమివ్వగలనయ్యా. నీ వంటి దేవుడు ఇంకెవరు లేరయ్యా, నీ ప్రేమకై నేను ఏమివ్వగలనయ్యా. బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయ్యా, నా బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా.
బ్రతికున్నానంటే
ప్రతి క్షణమున వెన్నంటి నడచినావు, కంటి ప్రతి క్షణమున వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు.
నడుస్తున్నావు. స్తోత్రం.
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా.
కృప కలిగిన దేవుడు ఈ రాత్రి బలమైన అభిషేకముతో, ఒక బలమైన అగ్ని అభిషేకము, ఆ పునరుత్థానపు శక్తి మన మధ్యన సంచారం చేస్తుండగా ఆత్మలో నింపబడుతూ, ఆత్మలో రేపబడుతూ, ఆత్మలో రేపబడుతూ,
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, ఆరాధన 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 ఆమేన్.
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన
మహిమ కలిగిన దేవుడే.
ఆరాధన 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 ఆరాధన. దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, మా చింతలన్నీ తీరేనయ్యా ఎంత మంచి దేవుడు యేసయ్యా.
మహిమ కలిగిన దేవుడే. రాత్రి ఒక బలమైన అభిషేకముతో మన మధ్యన సంచారము చేస్తుండగా ఆత్మలో నింపబడుతూ అభిషేకమే ఒక పునరుత్థానపు శక్తి. రిబో లబ శబ రిబో లబ శబ లబ శబ
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా,
కృప, ఆయన కృప, ఆయన అభిషేకము, ఆయన కృప కలిగిన దేవుడే.
యేసయ్యా. ఒక్కొక్కరు పరిశుద్ధాత్మ నింపుదల చేత, అన్య భాషల చేత, కొలతలేని అగ్ని అభిషేకము చేత, రిబా శబరబలరగ
రిబాల శబలందర బశబలే రిబాల శబ శబల బందర బశబ రిబాల శబల బందర బశబల రే రే రిబాల బా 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 బ శబ రిహో లబ శలందర బశబ బల బల రిహో లబ శల లబ బ బ లబ శల బల లబ
రిబా ధురలరబ శబరబలరగ తిరిరి రిబా శబరబ. ప్రతి వారి కన్నీరు నాట్యముగా మార్చబడబోతుంది. ప్రతి వారి దుఃఖము విడుదల రిబా శబరబలరగ ధిర. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఒక క్షణం అందరు కూడా, ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ పాడతారా? ఈ క్షణమున నేను నీ కృపయేనయ్యా, ప్రతి క్షణమున వెన్నంటి నడచిన కంటి పాపలా నన్ను కాచినావు. ప్రతి క్షణమున వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. చేతులు అల్లాడిస్తూ స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. పదకొండు నెలలు కంచి వేసిన కాపాడు దేవుడు. యేసయ్యా స్తోత్రం,
యేసయ్యా
స్తోత్రం,
యేసయ్యా
నీకే స్తోత్రమయ్యా. మరొక్కసారి చివరిగా స్తోత్రం,
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం,
యేసయ్యా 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 స్తోత్రమయ్యా.
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడవు, చాలిన సరిపోయిన వాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ పదకొండు నెలల పదకొండో తారీఖు ఈ విధంగా మరలా మీ సన్నిధిలో మీ పాదాల చెంత చేరడానికి, పాడడానికి, ప్రార్థించడానికి, ఆరాధించడానికి కృప చూపించారు. మా మధ్య మీరు సంచరిస్తున్నారయ్యా. ఈ సమయంలో మీ దాసురాలు నిలబడబోతుండగా మీ సిలువ చాటును మరుగు చేసుకోనండి. నాతోనూ మాతోనూ మీరు మాట్లాడండి ప్రభువా. ఏడంతల ఆత్మ అగ్ని అభిషేకం అవసరాలను నింపండి. నోటిని బోరు శబ్దంగా మీరు వాడుకొనండి. మాట్లాడుతున్న వెల్లడుతున్న ప్రతి ఒక్క వాక్కు వెలుగుకరంగా మీరు మార్చండి. ఆ మాట బయలుదేరుతూ ఉండగానే, ఆ మాట విడుదలవుతుండగానే అద్భుతాలు జరుగునుగాక, ఆత్మ కార్యములు జరుగునుగాక, కృంగిన వారు తెప్పరిల్లుదురుగాక, పడిపోయిన బలిపీఠాలు మరలా కట్టబడునుగాక, సరిచేయబడునుగాక. ప్రతి వానికి నోటి నిండా నవ్వు ఆనందం కలిగినట్లుగా మీరే మహిమపరిచి బలపరిచి వాడుకొని మీరు మాట్లాడి మహిమను పొందమని స్తుతి చెల్లిస్తూ మీ చేతులకు అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామములో స్తుతించి ప్రార్థించడికి వేడుకొని పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. దయచేసి కూర్చోండి. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు. ఈ రాత్రి పిలవగానే రిబ్కక్క వస్తా తమ్ముడు అని రాత్రి మన మధ్యలో ఉండటం చాలా సంతోషం. అక్కకు నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే అన్నయ్యను అక్క ఇద్దరు ఎప్పుడు మందిరాన్ని విడిచిపెట్టి రారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఇద్దరిలో ఒకళ్ళు అక్కడ ఉంటారు. ఎందుకంటే అక్కడున్న విశ్వాసులకి సంఘ బిడ్డలకి అందుబాటులో ఉండడానికి ఇద్దరిలో ఒకళ్ళు ఎప్పుడు అక్కడ ఉంటా ఉంటారు. కానీ రాత్రి అన్న మీరు రావాలి, ఇద్దరు రావాలి అని అడిగినప్పుడు అన్నయ్య అక్క ఇద్దరు రాత్రి మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. దేవుని సేవలో బహుబలంగా వాడబడుతున్న దైవజనురాలు రాత్రి ఒక చక్కని మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతానండి, మనం ఎంత ఎక్స్పీరియన్స్ అయినా గత సంవత్సర కాలాలుగా మనం ఎంత వాక్యం కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? అక్కడ ఏం రాస్తుంది వాక్యం? నేను ఆ మాట ఎవరు ఎవరితో అంటున్నారో తెలుసా? ప్రభు అయిన యేసయ్య అబ్రాము గారి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు అబ్రామును దేవుడు పిలిస్తే తొంభై తొమ్మిదో ఏట దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిందారహితుడిగా బ్రతుకు అంటున్నాడు. రాకూడదు. దేవుని కోసం ఎంత పనైనా చేయి, నీలో గర్వం రాకూడదు. అంత గొప్ప దైవజనుడు ఆయన ఎవరో తెలుసా? ఎవరైనా విశ్వాసులకు అటువంటి ఆయనతో నా దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రాము, నేను ఎవరినో తెలుసా అంటున్నాడు. ఈరోజు మనమైనంతే, మనం ఎంత భక్తి చేసినా, ఎంత వాక్యం తెలిసినా, మనం ఎంతటి వారమైనా కానీ ఈ రాత్రి దేవుని మాట మనం ఇప్పుడే పుట్టిన పిల్లల మాదిరిగా విందుముగాక. ఆమేన్. ఈ సమయాన్ని నేను అక్కకు అప్పగిస్తా ఉన్నాను. చక్కగా ఈ రాత్రి మన కుటుంబాలకు ఏ మాటలైతే అవసరం అట్టి మాటల ద్వారా మాట్లాడుతుండగా తల్లి మోసుకొచ్చిన వర్తమానాన్ని బట్టి చప్పట్లు కొడుతూ సమయాన్ని అక్కకు అప్పగిస్తాం. పర్లేదు.
ఇట్టి సమయాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవునికి ముందుగా నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నన్ను ఆహ్వానించినటువంటి సేవకులకి, సేవకుల కుటుంబానికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అదేవిధంగా అమ్మని బట్టి నారిమణి అమ్మకి నా హృదయపూర్వకమైన వందనాలు. కూడి వచ్చినటువంటి సంఘ విశ్వాసులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు ఒక చిన్న మాట చదువుకొని వాక్యం ధ్యానంలోకి వెళ్దాము. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ వచనం పదమూడో ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. పరిశుద్ధాత్మదేవ, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నేనెక్కడ కనబడకూడదు యేసయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు మీ ప్రజలతో మీరు మాట్లాడండి.
అయ్యా, మానవుని స్వరాన్ని మరుగుపరిచి
జీవ స్వరం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడండి. ఎవరెవరు ఏ సమస్యలతో బాధలతోనైనా నెమ్మది లేక నీ సన్నిధిని ఆశ్రయించి వచ్చారో ప్రభా, వారందరితో మీరు మాట్లాడండి యేసయ్యా. ఎండిన ఎముకలు సహితము బ్రతకగలిగిన మీ జీవ వాక్కుని విడుదల చేయండి నాయనా. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీ నామానికి మాత్రమే కలిగేటట్లు నైనా నన్ను నీ సిలువ చాటును మరుగు చేసుకొని మీ వాక్యము వెల్లడవుట తోడని వెలుగు కలిగి అయ్యా పేతురు గారు ప్రసంగిస్తున్నప్పుడు ఆ వాక్కు ప్రజల హృదయంలోనికి ఏ విధంగా అయితే చొచ్చుకుందో ప్రభువా, ఆ విధంగా నీ ప్రజల హృదయంలోనికి నీ వాక్యమునైనా చొచ్చుకొని వారికి నూతనమైన మార్పును మీరు కలుగొచ్చేయమని స్తుతి చెల్లిస్తూ
యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరూ ఆకాశం వైపు రెండు చేతులు ఎత్తి పరిశుద్ధాత్మదేవా నాతో మీరు మాట్లాడండి.
మరొక్కసారి చెప్పండి, గట్టిగా పిలవండి. పరిశుద్ధాత్మదేవా నాతో మీరు మాట్లాడండి అయ్యా. ఆమేన్, ఆమేన్. అందరూ జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి
దేవుడు నాకు చెప్పమని వర్తమానాన్ని బట్టి నేను మీకు దేవుడు ఎవరిని దర్శించబోతున్నారో ప్రతి ఒక్కరు మెలకు కలిగి విడిచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అసలు
ఏం చేస్తున్నామంటే అతిక్రమములు మనం దాచిపెట్టేస్తున్నాం.
దాచిపెట్టేసి నేనేమీ చేయలేదు, నేను పరిశుద్ధురాల్ని, పరిశుద్ధుడను, అసలు నేను ఏ పాపం ఎరగను అని చెప్పేసి మనకు మనమే ఏం చేసుకుంటాం, మోసపరుచుకుంటున్నాం, మనకు మనమే సరిదిద్దేసుకుంటున్నాం. కనుక మనం అలా ఉండకూడదు అని వాక్యం సెలవిస్తుందన్నమాట. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. మనం ఒప్పుకోవాలండి, ప్రతిరోజు మనం ఒప్పుకోవాలి. పాపం.